అధ్యక్ష, యాభై కోట్లు ప్రత్యేకంగా నిధులిప్పించండి, మా ప్రాంత అభివృద్ధికి సహకారం అందించండి అంటూ అసెంబ్లీ సాక్షిగా తనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని తన గొంతుకను ఎమ్మెల్యే శ్రీగణేష్ వినిపించారు.
ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఒక స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి డెవలప్మెంట్ చేయడానికి కనీసం యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి నిధులు ఇవ్వాలని కోరుతూ
శ్రీగణేష్ విన్నపాన్ని స్వాగతించిన క్రిషాంక్, మరి ఇన్నాళ్ళు ఐదు వేల కోట్లంటూ ప్రజలను మోసం చేశారా? పైన పటారం లోన లోటారం ఇదేనా కంటోన్మెంట్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
వారు వచ్చి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టినా అని ఆయన పెద్ద ఫిగరు, వీరు వచ్చి నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా అని గుంతలు అట్లనే ఉన్నాయి, రోడ్ల కోసం రోడ్లు వేసేసినాం, రోడ్లు కొత్త రోడ్లు పడ్డాయని చెప్తున్నారు. మొత్తం కంటోన్మెంట్ తిరిగితే కూడా తెలుస్తుంది పైన పటారం లోన లోటారం.
అసెంబ్లీ సాక్షిగా నిజాన్ని ఒప్పుకున్నారు. మరి ఇన్నాళ్లు మీరు చేసింది మోసమేనా? మీరు మీ సీఎం కంటోన్మెంట్కు అసలు చేసింది ఏమిటంటూ బానుక పవర్ పంచులు విసిరారు.
ఈ ప్రజలు కూడా నీకు ఓటేసి గెలిపించిండ్రు. అన్ని సే అంతటా ఉన్నట్టు కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఏం సపరేట్ కాదు, దాన్ని డెవలప్మెంట్ చేయడానికి మీరు చాలా పూనుకోవాలి. మాటలల్లో కాదు చేతలలో చూపించమని మేము ఎమ్మెల్యే గారిని చెప్తున్నాం.
అసెంబ్లీలో తమ ప్రాంతం కోసం మాట్లాడారన్న ఆనందం కాంగ్రెస్ నేతలదైతే, మాటల్లోనే అసలు కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం అందడం లేదని ఒప్పుకున్నారంటూ ప్రత్యర్థులు మండిపడ్డారు. మూడు పార్టీల మధ్య ఇప్పుడు ఒక్క అసెంబ్లీ పలికిన మాట మాటల యుద్ధాన్ని తలపించగా ఇదే అసలు నిజం అంటూ మీడియా సమావేశాలు పెట్టిన శ్రీ గణేష్ తీరుపై నేతలంతా మండిపడ్డారు. మూడు పార్టీల మాటల యుద్ధం నేటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో విలీనం చేసి,
అంటే మీరు హుటాహుటిన అక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికలు పెడుతున్నారంటే మీకు మీకు సమాచారం ఉన్నట్టుంది రేవంత్ రెడ్డి గారికి విలీనం అయితలేదు అని, అందుకే అక్కడ ఎలక్షన్స్ వెళ్తున్నారు. మీరు జిహెచ్ఎంసీ ఎన్నికలకు పోవాలంటే ఇది విలీనం చేయించుకోవాలి.
లేకుండా దీన్ని విలీనం చేస్తారా, దీన్ని ఎలక్షన్లు పెడతారా, అవన్నీ కాదు. ఫస్ట్ నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చేయగలుగుతావు, ఏం చేస్తావు అనేది మాకు చెప్పాలని చెప్తున్నాం.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో జీరో హవర్లో వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడారన్న ఆనందం ఎంతోసేపు నిలవలేదు. అసెంబ్లీలో కంటోన్మెంట్ పరిస్థితులను తెలియజెప్పడంతో పాటు కేంద్రం నుంచి సర్వీస్ ఛార్జీలు రావు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులిస్తే కంటోన్మెంట్ బోర్డు పాలన సజావుగా సాగుతుందంటూ తన అభ్యర్థనలు ఎమ్మెల్యే తెలియజేశారు. అంతేకాకుండా కంటోన్మెంట్ విలీనం చేయడమా లేక ఎన్నికలు పెట్టడమా ఏదో ఒకటి నిర్ణయించడానికి కేంద్రంపై ఒత్తిడి తేవాలంటూ కోరడంతో తమ ఎమ్మెల్యే తమ కోసం మాట్లాడారు అన్న ఆనందం కాంగ్రెస్ పార్టీ నేతలది కాదా? ఆయన మాటతో నేతల సంబరాలు చేసుకుని ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీపడ్డారు.
కావున తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఒక స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి డెవలప్మెంట్ చేయడానికి కనీసం యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి నిధులు ఇవ్వాలని కోరుతూ.
ఇక కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ చేసిన ప్రత్యేక నిధుల చిన్న పని స్వాగతించిన కార్పొరేషన్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రతినిధి మన్నె క్రిషాంక్ అటు స్వాగతిస్తూనే ఇటు బాంబు పేల్చారు.
యాభై కోట్లు అడిగారు, బాగానే ఉంది. మరి ఇన్నాళ్ళు ఐదు వేల కోట్లతో అభివృద్ధి అని చెప్పి ప్రజలను మోసం చేశారా అంటూ ఫైర్ అయ్యారు. అసలు కంటోన్మెంట్ ఏం చేద్దాం అనుకుంటున్నారో చెప్పాలంటూ డిమాండ్ చేస్తూనే కాంగ్రెస్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్, నామినేటెడ్ సభ్యురాలుగా భానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ ప్రజానికాన్ని మోసం చేస్తున్నారంటూ మండిపడ్డారు.
యాభై కోట్లు ఇవ్వండి అని ఐదు వేల కోట్లు పక్కకు పోయినాయి, యాభై కోట్లు వచ్చినాయి. ఇప్పుడు యాభై కోట్లకు దిగింది. అంటే ఇవాళ ఎంత ఘోరమైన పరిస్థితి కంటోన్మెంట్ ఉన్నది అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదని కాంగ్రెస్ ఎమ్మెల్యేనే చెప్పబడుతున్నాడు.
అసలు విలీనానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకూలంగా ఉంటే మిగతా ప్రాంతాలను విలీనం చేసినప్పుడు గుర్తుకు రాలేదా? జీహెచ్ఎంసీ ఎన్నికలకు వెళ్లే సమయంలో మర్చిపోతున్నారా? ఇలా మరో ఐదేళ్లు టైంపాస్ చేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చిత్తశుద్ధి ఉంటే అసలు విలీనమో ఎన్నికల్లో డిసైడ్ కావాలని, కంటోన్మెంట్ అభివృద్ధికి తాను చర్చకు సిద్ధమంటూ సవాల్ విసురుతూనే ఇక భానుకా పాలన చూస్తే పైన పటారం లోన లొటారం అన్నట్లుగా ఉందని, కేవలం ప్యాచ్ వర్క్ల పేరుతో పైన మెరుగులు దిద్దే వదిలేయడం కాకుండా ఇక బుక్ అంటూ ప్రచురించి ఎప్పుడు ఆమోదం పొందిన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని కూడా తమ ఖాతాలో వేసుకున్నారని, భర్త ముందుండి నడిపిస్తే భార్య సరేనంటూ వెనకడుగు వేస్తున్నారంటూ మండిపడుతూనే ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసి దక్కించుకుంది నామినేటెడ్ సీటు కాదని, వ్యక్తిగత విమర్శిస్తే అవినీతి ఆరోపణల కేసులో ఉన్నవారు తనపై మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, తాను బీఆర్ఎస్ పార్టీ కోసం తెలంగాణ కోసమే పనిచేస్తున్నారంటూ స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు యాసిన్, ఏఎల్ ఆనంద్, శత్రు, శేఖర్, మోని, వెంకట్రాములు, జోడి బ్రదర్స్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ రెండు పార్టీలు కూడా, ఈ రెండు ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ అండ్ బీజేపీ ఈ క్షణం వరకు కంటోన్మెంట్కి అన్యాయం చేస్తున్నాయి. ఇంకా మూడు సంవత్సరాలు ఇదే దరిద్రం చూడాలా అని వాళ్ళందరూ బాధపడుతున్నారు. కాబట్టి మేము మీతో పాటు నిలబడి ఉన్నాం. మీ ఈ ప్రజాప్రతినిధులు, ఒకళ్ళు ప్రజాప్రతినిధి, ఇంకోళ్ళు ఏం ప్రతినిధి అంటారు వాళ్ళని, నామినేటెడ్ ప్రతినిధి. సరే, ఒకళ్ళు ప్రజాప్రతినిధి, ఒకళ్ళు నామినేటెడ్ ప్రతినిధి, వీళ్లకు మేము మద్దతుగా ఉంటాం. బీఆర్ఎస్ తరఫున ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మీరు యాభై కోట్లు చేస్తారా, మీరు ఏడు వందల కోట్లు చేస్తారా, మీరు ఐదు వేల కోట్లు చేస్తారా, ఏదైనా చేయండి, కానీ మా గుంతలు నింపండి ఈడ, మాకు మంచి నీళ్ళు ఇవ్వండి ఈడ, మాకు ఈడ అభివృద్ధిని చేసి పెట్టండి అని వాళ్ళకు కోరుతున్నాం.
Cantonment M L A Sri Ganesh assembly speech పై తనదైన శైలిలో నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ పవర్ పంచులతో స్పందించారు. ఆమె పవర్ పంచులు చూసి వాహ్ వాహ్ భానుక అంటూ మీడియా సమావేశం ముగియగానే బీజేపీ నేతలంతా శభాష్ అంటూ పొగడ్తలతో ముంచెత్తగా అసలు కంటోన్మెంట్కి ఇంతవరకు మీరు చేసింది ఏమిటంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూటిగా ప్రశ్నించారు. ఎంపీ ఈటల రాజేందర్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ద్వారా మూడు వందల మూడు కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత తమదని, మీకు అంతగా తేవాలంటే మరో మూడు వందల మూడు కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేసి చూపించాలంటూ ఫైర్ అయ్యారు.
కేంద్రంకు పోయే డబ్బులను మా కంటోన్మెంట్కే కావాలని మా ఎంపీ గారు పట్టుబట్టి, మా కిషన్ రెడ్డి అన్న గారు పట్టుబట్టి కేంద్రం నుండి ఒప్పించి మెప్పించి తెప్పించి కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు చేసిన ప్రయత్నం, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే మీరేం చేస్తున్నారు?
విలీనమో ఎన్నికల్లో మీకే క్లారిటీ లేదని ముందుగా క్లారిటీ తెచ్చుకోవాలంటూ ఫైర్ అవుతూనే అసలు మీరు ఇంతవరకు నటన మినహా కంటోన్మెంట్ అభివృద్ధి కోసం చేసింది ఏమీ లేదని అసెంబ్లీ సాక్షిగా ప్రజానికానికి తెలిసిపోయిందంటూ ఫైర్ అయ్యారు. సర్వీస్ ఛార్జీలు తెచ్చే బాధ్యత తమదని, వీరంతగా అభివృద్ధి పనులు చేయాలనుకుంటే కంటోన్మెంట్ టీపీటీ బకాయిలు నేరుగా కంటోన్మెంట్ బోర్డు ఖాతాలో పడేలా జీవో సమర్పించాలని, అందుకు తాము కూడా కలిసి వస్తామంటూ ఆహ్వానం పలుకుతూనే కంటోన్మెంట్ బోర్డు పరిస్థితి బాగాలేదని పదే పదే చెప్పే ముందు మొదట మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమిచ్చారో, ఆనాడు ఎంపీగా రేవంత్ రెడ్డి ఈనాడు మీరు మాకోసం చేసింది ఏమీ లేదంటూ బానుక మండిపడ్డారు. తాము కష్టపడి అభివృద్ధి చేస్తుంటే ఇప్పుడు మీరు కొత్తగా అభివృద్ధి లేదన్న మాట సరికాదని, అభివృద్ధికైతే తోడొస్తాం, కొట్లాటకైతే సిద్ధమంటూ బానుక ప్రకటించింది. మీడియా సమావేశంలో బీజేపీ నేతలు ధనంజయాచారి, బిఎన్ శ్రీనివాస్, విజయానంద్, పిట్ల నగేష్, ప్రతీక్ జైన్, జనపల్లి శ్రీకాంత్, మందుల శ్రవణ్, అశోక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇప్పుడు డ్రైను సిస్టమ్కు మొత్తం మేము పెట్టడం జరుగుతుంది. మరి మీరు కూడా దండి, ఒక మూడు వందల మూడు కోట్లు దండి తెచ్చి రోడ్లు, ఇప్పుడు రోడ్లు ప్యాచెస్ ఇవన్నీ అంటే ఒక పదిహేను కోట్లతో దీంతో కాదు, ఒక వంద కోట్లు అయితే కానీ కంటోన్మెంట్ డెవలప్మెంట్ కాదు. దానికి కానీ మాకున్న బకాయిలు ఇస్తే చాలు, మేము డెవలప్మెంట్ చేసుకుంటాం. మీ స్పెషల్ ఫండ్ అక్కర్లేదు. మీ స్పెషల్ ఫండ్ తెస్తే గ్రేట్ మీకు ఉంటుంది. ఈ మా నిధులు మాకు తెండి, మా అకౌంట్లో టీపీటీ పడే విధంగా చేస్తే చాలు. దానికి గాను మీరు మేము అందరం కలిసి అక్కడ కూర్చొని ధర్నా చేద్దాం, మేము కూడా నీకు సహకరిస్తాం. పార్టీలను పక్కకు పెట్టి మన కంటోన్మెంట్ డెవలప్మెంట్ గురించి మనం చేయాలి. దాన్ని ఏం చేయకుండా మీరు అసెంబ్లీలో గలమెత్తి ఆడికే ఊకోవడం కాదు. దాన్ని ఎన్ని రోజులలో మీరు వేయగలుగుతున్నారు మా టీపీటీ అకౌంట్ మా దాంట్లో మా కంటోన్మెంట్లో వేయగలుగుతున్నారో చెప్పమని ఈ నేను సభాముఖంగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను.
అసెంబ్లీలో తమ ప్రాంత సమస్యలపై ప్రశ్నించారని సంతోషపడాలి. ప్రత్యర్థి పార్టీలు ఇలా ఇరుకున పెట్టేలా మాటల యుద్ధాన్ని ప్రకటించాయని బాధపడాలో తెలియని పరిస్థితి ఎమ్మెల్యేది కాగా, పైన పటారం లోన లొటారం ఇదే బీజేపీ కాంగ్రెస్ నాయకుల పనితనం అంటూ క్రిషాంక్ ఒకే మాటలో తేల్చి చెప్పగా, కంటోన్మెంట్ అభివృద్ధికి నిధులు తెస్తామంటూ స్వాగతిస్తాం, కానీ నిధుల పేరుతో మోసం చేస్తే మాత్రం ఊరుకోమంటూ బానుక ఫైర్ కాగా, నేడు మూడు పార్టీల మధ్య అసెంబ్లీలో మాట్లాడి మాటలు పెద్ద యుద్ధాన్నే కంటోన్మెంట్లో నడిపించాయి. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇక మోక్షం లభించబోతుందా? కలెక్టర్ కార్యాలయం ఆదేశాలతో ఇక అధికారులు రంగంలోకి దిగారా? అన్ని కలిసి వస్తే ఇక సంక్రాంతికి గృహప్రవేశాలేనా? నలుగురేసి ఎంఆర్ఓల దర్యాప్తుతో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ కథకు ఇక ముగింపు పలకబోతున్నారంటూ తేలిపోయిందా?
అబ్జెక్షన్ చేస్తే మీరు ఎంక్వైరీ చేయొచ్చు. అబ్జెక్షన్ లేదు ఇక్కడ.
నేతల ప్రయత్నానికి లబ్ధిదారుల ఒత్తిడితో అధికారులు రెండో లిస్టును సిద్ధం చేసే పనిలో పడ్డారా? మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ విచారణకు వచ్చిన అధికారులకు ఎదురైన వింత పరిస్థితి ఏమిటి? ఇచ్చేద్దామంటూ విచారణకు వచ్చిన అధికారులు వారి కోపాన్ని చవిచూడాల్సి వచ్చిందా? ఇప్పటికైనా మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు సక్రమంగా ఇండ్లు అందుతాయా? వాచ్ ఫోకస్ ఎంఆర్ఓల విచారణ, మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
ఇప్పుడు ఏం ఎంక్వైరీ ఏం లేవు.
Cantonment Marredpally double bedroom వ్యవహారం ప్రస్తుతానికి ఒక దారిలో పడింది. నేతల ఒత్తిడితో పాటు లబ్ధిదారుల ఆందోళనతో కోర్టు వరకు కథ చేరడంతో ఇక అధికారులు దిగివచ్చారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల వద్ద అసలు లబ్ధిదారులు ఎవరన్న విషయాలను విచారణ జరిపి లిస్టు తయారు చేయాలన్న ఉన్నతాధికారుల ఆదేశాలతో ఇక అధికార యంత్రాంగం నేడు మారేడుపల్లి చేరుకుంది. రెండో లిస్టును సిద్ధం చేసే ఆలోచనలో నలుగురు ఎంఆర్ఓలతో పాటు రెవెన్యూ విభాగం అధికారులు నేడు మారేడుపల్లితో లబ్ధిదారులకు సమావేశం అందించి వారి నివాసాలకు వెళ్లి విచారణ చేపట్టారు. లిస్టులో ఉన్న లబ్ధిదారుల ఆధారంగా ఒక్కొక్కరి సమాచారం అందించి వారి వద్ద ఐడి ప్రూఫ్లు, వారికి గతంలో ఇచ్చిన పత్రాలను పరిశీలించడంతో పాటు ఇంతవరకు ఒక కుటుంబంలో ఎంతమందికి ఇండ్లందాయి, వారు ఎక్కడ నివాసం ఉంటున్నారన్న విషయాలను ఆరా తీశారు. ఇక ప్రతి వారి వద్ద డాక్యుమెంట్ సేకరించి విచారణ జరపగా పలువురు తమ వంతుగా తమ పరిస్థితిని తెలియజేసి డాక్యుమెంట్ ను వారికి అందించారు. అయితే అధికారులు ఉన్న లిస్టు కాకుండా మరలా విచారణ మొదలుపెట్టడంతో ఇక గతంలో పలుమార్లు విచారణ ఎదుర్కొన్న లబ్ధిదారులు అధికారుల తీరుపై మండిపడ్డారు. ఎన్నిసార్లు విచారణ జరుపుతారని, ఇంకెన్నాళ్ళు ఇండ్ల కోసం వేచి ఉండాలంటూ అధికారులపై మండిపడుతూ వాగ్వాదానికి దిగారు. ఇప్పటికే నాలుగు సార్లు సర్వే జరిపారని, మరలా ఇప్పుడొచ్చి మరలా సర్వే జరుపుతాం, మరలా వాయిదా వేస్తామన్న రకంగా పరిస్థితులు ఉన్నాయంటూ వారు మండిపడ్డారు. వారి వాదనతో కాస్త వెనక్కి తగ్గగా ఇక అక్కడ పరిస్థితులు మారడంతో వీలైనంతగా విచారణ జరిపి తిరుగుముఖం పట్టారు.
బసోడా కాదా? ఇప్పుడు మనకి మన బసోడా కాదు, పంచనామా ఎట్లయితే మీరు చేసుకుంటారు.
ఎవరైనా అబ్జెక్షన్ చేస్తే మీరు ఎంక్వైరీ చేయొచ్చు.
బసోడా కాదంటే అయిపోయా.
అబ్జెక్షన్ లేదు ఇక్కడ ఎవరికి.
త్వరలోనే మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వ్యవహారానికి ముగింపు పలికేందుకు ప్రస్తుతం మార్గం సుగమం అవుతుండగా ఇప్పటికే లబ్ధిదారుల వరుసలో గుర్తించబడి విడుదలైన లిస్టు ప్రకారం తమకు అందించాలంటూ లబ్ధిదారులు పట్టుబడుతుండగా అసలు ఉన్నవాళ్ళు ఎంతమంది, గతంలో అందుకున్న వారు వారి కుటుంబీకుల్లో ఎంతమంది అంటూ మరలా విచారణ జరపడం కాస్త వారి ఆగ్రహ ఆవేశాలకు కారణమయ్యింది. కంటోన్మెంట్ ఏఓసీ మార్గంలో ప్రయాణించే వాహనదారులకు శుభవార్త. ఇన్నాళ్ళు ఎప్పుడు ఆర్మీ అధికారులు ఆంక్షలు పెడతారో, ఎప్పుడు మార్గం మూసివేస్తారో తెలియని పరిస్థితులకు ఇక త్వరలోనే చెక్ పడనుంది. ఆ మార్గంలో వెళ్లాలంటే చాలు గుంతల రోడ్లు చవిచూసిన వాహనదారులు ఇక నేరుగా వెళ్లిపోయేలా మార్గం రూపొందబోతుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అంశానికి ఇక ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది. ఆర్మీ నుంచి ఆంక్షలు లేకుండా ఇక ఇక్కడ ఎక్కితే అక్కడ దిగిపోయేలా అంతా సిద్ధం చేస్తున్నారు. పది కిలోమీటర్లు తిరిగి వచ్చే దూరాన్ని తగ్గించి ఇక నేరుగా ఐదు కిలోమీటర్లలో మీరు గమ్యాన్ని చేరుకునేలా రెడీ చేయబోతున్నారు. మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటి, వారు ఏం చేయబోతున్నారు అనుకుంటున్నారా? Watch focus. Cantonment నుంచి ఏఓసీ గుండా సఫిల్గూడ, ఆర్కేపురం వెళ్లే మార్గం ఇదే. ఇన్నాళ్ళు ఈ మార్గంలో పలుమార్లు ఆర్మీ అధికారులు ఆంక్షలు విధించారు. ఉన్నతాధికారులు వచ్చిన సమయంలో భద్రతా కారణాల దృష్ట్యా పలుమార్లు ఆ మార్గాన్ని మూసివేసేవారు. అయితే గత కొద్ది రోజులుగా పలు రోడ్ల విషయంలో నిర్ణయం అలాగే ఉన్నా కొన్ని రోడ్లు గుంతలుగా మారితే మరికొన్ని రోడ్లు దారులు సరిగ్గా ఉండాయి. అయితే ఆర్మీ ఏరియాలో ఆంక్షలతో పాటు వాహనదారులు ఆ మార్గంలో రావడం వలన మెట్టుగూడ secunderabad చుట్టూ తిరిగి కాకుండా నేరుగా సఫిల్గూడ నుంచి మారేడుపల్లి మార్గంలో తక్కువ దూరంతో వారి గమ్యాలకు చేరే అవకాశం ఉంది. ఈ విషయంపై దృష్టి పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం వాహనదారులకు చుట్టూ తిరిగే కష్టం లేకుండా ఆర్మీ ఆంక్షలు ఎదురుకాకుండా సవ్యంగా వారి గమ్యస్థానాలకు చేరే అవకాశాన్ని కనిపెట్టింది.
అందులో భాగంగా మారేడుపల్లి ఏఓసీ నుంచి సఫిల్గూడ మార్గంలో సుమారు ఐదు కిలోమీటర్ల ఫ్లైఓవర్ను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం కేంద్రం నుంచి సానుకూలంగా స్పందన రావడంతో ఇక ఈ రోజు కలెక్టర్ హరిచంద్ర ఆధ్వర్యంలో రెవెన్యూ భూసేకరణ టీం, జీహెచ్ఎంసీతో పాటు పలు విభాగాల అధికారులు, ఆర్మీ అధికారులతో కలిసి ఏఓసీ మార్గంలో పర్యటించారు. భూసేకరణపై ముఖ్యంగా దృష్టి పెట్టగా రూటు మ్యాప్ను కలెక్టర్ హరిచంద్ర పరిశీలించారు. ఎన్ని ఎకరాల స్థలం అవసరం అవుతుందన్న విషయాలపై ఆరా తీశారు. సుమారు ఫ్లైఓవర్ నిర్మాణానికి నలభై రెండు ఎకరాల స్థలం అవసరం ఉండగా అందులో ఏఓసీ మార్గంలోని ఆర్మీ స్థలం పది ఎకరాలు తీసుకోనున్నారు. మిగతా స్థలం మేడ్చల్, రంగారెడ్డి జిల్లా ప్రాంతాలకు సంబంధించి కావడంతో ఆ కలెక్టర్ల ద్వారా భూసేకరణకు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం ఆర్మీ నుంచి పది ఎకరాల స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు. వీటితో పాటు బోయిన్పల్లి మార్గంలో ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో కోల్పోతున్న ఇండ్లు, ఆస్తుల విషయంలో బోయిన్పల్లితో పాటు సుచిత్ర మార్గంలో కూడా పనులను కలెక్టర్ పరిశీలించారు. ఈ మార్గం రూపొందితే ఏఓసీ మార్గంలో ఇక ఆంక్షలు బాయ్ బాయ్ చెప్పి ఇక నేరుగా ఫ్లైఓవర్ ఎక్కి నిమిషాల్లో తమ గమ్యస్థానాలకు చేరే అవకాశం దొరకనుండగా ఇక ఆర్మీ ఆంక్షలు పెట్టినా ఇబ్బందులు ఏర్పడినా వారితో సంబంధం లేకుండా వాహనదారులు ప్రయాణం సాగించేలా ఫ్లైఓవర్ నిర్మాణంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. అసెంబ్లీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ విలీన అంశాన్ని ప్రస్తావించడంతో కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు సంబరాల్లో మునిగి తేలారు. ఎన్నో సంవత్సరాలుగా కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనే డిమాండ్తో ముందుకు సాగుతున్న తమకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందించిన సహకారంతో తమ కల నెరవేరబోతుందన్న సంతోషాన్ని కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు వ్యక్తం చేశారు. అసెంబ్లీ ద్వారా కంటోన్మెంట్ విలీన అంశాన్ని కేంద్రానికి వినిపించే ప్రయత్నం చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను వికాస్ మంచ్ సభ్యులు సన్మానాలతో ముంచెత్తారు. బలంగా కంటోన్మెంట్ విలీన అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తిన శ్రీ గణేష్ కు వారు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యుల సంబరాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
కంటోన్మెంట్ గళాన్ని మొత్తం
జై కంటోన్మెంట్ వికాస్ మంచ్.
అసెంబ్లీలో అంత స్ట్రాంగ్గా వినిపించిన మీరు
గట్టిగా పడే వికాస్ మంచ్ జిందాబాద్ అన్నా ఏమన్నా గణేష్ అన్న గారి నాయకత్వం.
చాలా సంతోషం.
secunderabad contonment ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనే డిమాండ్తో పుట్టిన కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యుల ఆనందానికి అవధుల్లేవు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేసిన వికాస్ మంచ్ సభ్యుల డిమాండ్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అసెంబ్లీలో లేవనెత్తడంతో తమ ప్రయత్నాలకు ఫలితం దక్కే రోజులు రాబోతున్నాయంటూ కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు ఆనందోత్సవాలతో మునిగి తేలుతున్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ విలీన అంశాన్ని ప్రస్తావించడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని కేంద్రంతో చర్చలు జరిపి విలీనం దిశగా అడుగులు వేస్తారన్న ఆశాభావాన్ని కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు వ్యక్తం చేశారు.
గత ఐదు సంవత్సరాల కిందట కంటోన్మెంట్ ప్రజల ఆకాంక్ష మేరకు ఆ రోజు ఏర్పడిన వికాస్ మంచ్ గారు ప్రజల పక్షాన ఉండి ఏదైతే కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలు మర్చి కలపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నామో దాన్ని మా ప్రియతమ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ శ్రీ గణేష్ గారు అసెంబ్లీలో చాలా చక్కగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడ ప్రజలు పడే బాధలంతా తెలియజేసినందుకు, తొందరలోని మర్జీ విషయాన్ని కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ చేసినందుకు మా కంటోన్మెంట్ ప్రజల తరపున, వికాస్ మంచ్ ప్రజల తరపున ప్రజలందరికీ శుభాకాంక్షలు.
వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంఖ్య రవీందర్ ఆధ్వర్యంలో సభ్యులు ప్రభుగుప్తా, మహమ్మద్ షఫుద్దీన్, దామోదర్, అంబాల శ్రీనివాస్, గిరి, సతీష్ కుమార్, ప్రవీణ్ కృష్ణతో పాటు పలువురు మంగళవారం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ను తుకారం గేట్లో కలిశారు. విలీన అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ కు వికాస్ మంచ్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపి పట్టు సెలవుతో సత్కరించి మిఠాయి తినిపించి తమ ఆశయాన్ని నెరవేర్చబోతున్న ఎమ్మెల్యేను ప్రశంసలతో ముంచెత్తారు.
కంటోన్మెంట్ సాధక బాధకాలు అసెంబ్లీ సాక్షిగా కంటోన్మెంట్ ప్రజల బాధలన్నీ వినిపించి కంటోన్మెంట్ మర్జర్ని అతి తొందరగా చేయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం చాలా సంతోషం. ఈ మర్జ్తోటే కంటోన్మెంట్ ప్రాంతం సంపూర్ణంగా డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి యావత్ తెలంగాణ రాష్ట్రానికి అసెంబ్లీ సాక్షిగా తెలియజేయడమే కాదు, గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలో మా ముక్కల్ని కంటోన్మెంట్ ప్రాంతాన్ని ఇడిపోతూ గ్రేటర్ హైదరాబాద్తో సమాంతంగా అభివృద్ధి చెందేలాగా కంటోన్మెంట్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయమని కోరడం చాలా సంతోషం.
కంటోన్మెంట్లో అనేక సమస్యలున్నాయని, గ్రేటర్ హైదరాబాద్ ఎంతగానో అభివృద్ధి చెందుతుంటే కంటోన్మెంట్ మాత్రం అభివృద్ధి చెందడం లేదన్న ఆవేదనతో విలీనంతోనే కంటోన్మెంట్ అభివృద్ధి సాధ్యం అనే డిమాండ్ను అసెంబ్లీ ముందుకు శ్రీగణేష్ తీసుకెళ్లారు. కంటోన్మెంట్ స్థితిగతులను అసెంబ్లీ సాక్షిగా తెలియజేసిన శ్రీగణేష్ వాదనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి విలీనంపై ఏ విధంగా అడుగులు వేస్తారనేది చర్చగా మారింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన బకాయిలు వస్తే కంటోన్మెంట్ ఎంతో అభివృద్ధి చెందుతుందని బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ అన్నారు. రెండు పార్టీల ప్రజాప్రతినిధులతో చిత్తశుద్ధితో బకాయిలు తీసుకువచ్చేందుకు పనిచేయాలని గజ్జల నగేష్ హితవు పలికారు.
మన కంటోన్మెంట్ యొక్క బోర్డుకు ఇవ్వాల్సిన టీపీటీ ఛార్జీలు, సర్ఛార్జీలు అయితే బకాయిలు వంద కోట్లు ఇమ్మీడియట్లీ మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారితో ఇప్పిస్తే బాగుంటుంది. అదేవిధంగా కేంద్రంలో ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలు దాదాపు వెయ్యి కోట్లు తీసుకురావడానికి పార్లమెంట్ సభ్యులైన గౌరవనీయులు ఈటల రాజేందర్ గారితో మరి అదేవిధంగా మిగతా వాళ్ళతో పోరాటం చేసి మరి తీసుకొస్తే బాగుంటుంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని అబద్ధాలే చెప్పారని, కంటోన్మెంట్ అభివృద్ధికి వేల కోట్లు కేటాయించామని చెప్పారని, అసెంబ్లీలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కంటోన్మెంట్ అభివృద్ధికి కనీసం యాభై కోట్ల రూపాయలు అయినా కేటాయించాలని విజ్ఞప్తి చేయడంతో కాంగ్రెస్ పార్టీ చెప్పినవన్నీ అబద్ధాలని తేలిపోయిందని గజ్జల్ నగేష్ విమర్శించారు. కేంద్రంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయని, ప్రత్యేక చొరవ తీసుకుని కంటోన్మెంట్ విలీనం అంశాన్ని త్వరగా తేల్చాలని గజ్జల్ నగేష్ డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ హయాంలోనే అభివృద్ధి చెందిందని, ఆ తర్వాత అభివృద్ధి అంతగా కనిపించడం లేదని గజ్జల్ నగేష్ ఆరోపించారు.
మరి గౌరవ ముఖ్యమంత్రి కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఐదు వేలు కేటాయించి అభివృద్ధి చేసినామని, కాదు కాదు ఆరు వేల కోట్లతోని అభివృద్ధి చేసినామని ఎమ్మెల్యేగా మీరు మరి మాట్లాడిన మాటలు పచ్చి అబద్ధాలని నిన్న మీరు కంటోన్మెంట్ నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీలో మాటలే నిదర్శనం. ఇప్పుడైనా అబద్ధాలు మాట్లాడటం మానేసి ఇప్పుడైనా కంటోన్మెంట్ యొక్క అభివృద్ధికి మరి కంటోన్మెంట్ నియోజకవర్గ.
సైబర్ క్రైమ్ నేరాల నియంత్రణ లక్ష్యంగా నార్త్ జోన్ కార్ఖానా పోలీసులు ప్రజల్లో విస్తృతమైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విద్యార్థులు అవగాహన కల్పిస్తూ వారి తల్లిదండ్రులు సైబర్ నేరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పోలీసులు సూచనలు చేశారు. తిరుమలగిరి ఏసీపీ రమేష్ సారథ్యంలో కార్ఖానా సీఐ అనురాధ నేతృత్వంలో కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. కేంద్రీయ విద్యాలయంలో చదువుతున్న వందలాది మంది విద్యార్థులు అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. సైబర్ నేరాలు జరిగే విధానం, వాటి నుండి రక్షించుకునే విధానాలపై పోలీసులు తమ సందేశాన్ని అందించారు. విద్యార్థులకు తెలిసిన విషయాలను వారి తల్లిదండ్రులకు తెలియజేసి సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సీఐ అనురాధ విద్యార్థులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. నేటి రోజుల్లో స్మార్ట్ ఫోన్ల ప్రాధాన్యత పెరిగిందని, అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ కు ఓటీపీ నెంబర్లు చెప్పవద్దని సూచించారు. సెల్ ఫోన్లో ఏపీకే ఫైళ్ల పట్ల మరింత జాగ్రత్తగా ఉండాలన్నారు.
Use your accounts. Your account for they will uh, use your account, they pay money. But uh, cyber offenders, cyber uh, fraudsters can.
ఫుట్పాత్లపై జీవనాన్ని కొనసాగిస్తున్న వారికి దుప్పట్లను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ నరసింహన్ కన్నన్ అందజేశారు. చలి తీవ్రతతో గజగజ వణికిపోతూ ఫుట్పాత్లపై నిద్రిస్తున్న వారి వద్దకు వెళ్లి బ్లాంకెట్స్ ను నరసింహన్ కన్నన్ ఆయన టీం సభ్యులు అందజేశారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా నిరుపేదలకు సహాయం అందించాలనే ఉద్దేశంతో చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని వందలాది మందికి బ్లాంకెట్స్ ను పంపిణీ చేశారు. సోమవారం రాత్రి కంటోన్మెంట్లోని పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఫుట్పాత్లపై నిద్రిస్తున్న వారికి బ్లాంకెట్స్ ను వారు అందజేశారు. secunderabad గాంధీ ఆసుపత్రి వద్ద రోగుల బంధువులకు బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. నిరుపేదలకు తమ సహాయం అందాలనే ఉద్దేశంతో బ్లాంకెట్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని డాక్టర్ నరసింహన్ కన్నన్ తెలిపారు. కార్యక్రమంలో అరవింద్, బాలరాజ్, శ్రీకాంత్ రెడ్డి, కృష్ణ, రజనీకాంత్, గాంధీ రాజు, సతీష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ తన టీం సభ్యులతో కలిసి బీఆర్ఎస్ ముఖ్య నాయకులను మర్యాదపూర్వకంగా కలిసి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ ను పికెట్ కార్యాలయంలో ఏఎల్ ఆనంద్ ఆయన టీం సభ్యులు కలిశారు. శాల్వతో సత్కరించి గిఫ్ట్ ప్యాక్ అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గచ్చల్ నగేష్ ను వాహిని నగర్ లో కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. టీఎస్ఎంఎస్ ఐడీసీ మాజీ చైర్మన్ డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ను ఏఎల్ ఆనంద్ తన టీం సభ్యులతో కలిశారు. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలను ఏఎల్ ఆనంద్ తో పాటు ఆయన టీం సభ్యులు శరత్, శత్రుశేఖర్, జ్ఞానేశ్వర్, రోషన్, రాకేష్, జోడీ బ్రదర్స్, జైకుమార్ తో పాటు పలువురు కార్పొరేషన్ మాజీ చైర్మన్లకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఐదో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త గూచా నాగేందర్ యాదవ్ కలిసి శుభాకాంక్షలు తెలిపారు. తుకారం గేట్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను గుచా నాగేందర్ యాదవ్ మంగళవారం మర్యాదపూర్వకంగా కలిశారు. శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కాబోయే చైర్మన్ గుజా నాగేందర్ అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం గుజా నాగేందర్ ను అభినందించారు.
గ్రేట్. అరే రే.
No problem.
నా ప్రేమ సార్, నా ప్రేమ.
చైర్మన్ సార్ చాలా పైసలు ఖర్చు పెడుతున్నారు, ఆరోగ్యంగా
శాసన మండలిలో మల్కా కొమరయ్య ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఎమ్మెల్సీగా ఒక్క ఛాన్స్ లభిస్తే తానేమిటో చూపిస్తానని హామీ ఇచ్చిన మల్కా కొమరయ్య ఇచ్చిన మాట ప్రకారం ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పలు పాఠశాలలో నెలకొన్న సమస్యలను స్పీకర్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులను ప్రోత్సహించాలనే ప్రధాన ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పాఠశాల మైదానాల దుస్థితిని స్పీకర్కు తెలియజేశారు. ప్రతిభ గల గ్రామీణ క్రీడాకారులు ఎంతో మంది ఉన్నారని, సరైన గుర్తింపు, ప్రోత్సాహం లేకపోవడంతో వెనుకబడిపోతున్నారని మల్కా కొమరయ్య ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఖేలో ఇండియా ద్వారా ఒక్కో క్రీడాకారునికి ఏడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు సహాయం అందిస్తూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా ప్రోత్సాహాన్ని అందిస్తుందని మల్కా కొమరయ్య శాసనసభలో వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలోనూ క్రీడాకారులను ప్రోత్సహించేలా పథకాలను అమలుపరచాలని స్పీకర్ ద్వారా ప్రభుత్వానికి మల్కా కొమరయ్య విజ్ఞప్తి చేశారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి ఒలింపిక్స్, కామన్వెల్త్ వేదికలపై రాణించేలా ప్రోత్సాహాన్ని అందించాలని స్పీకర్కు మల్కా కొమరయ్య తెలియజేశారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పరిస్థితులను శాసన మండలిలో తెలియజేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ తనకు వచ్చిన అవకాశాన్ని ప్రజలకు ఉపయోగపడేలా మల్కా కొమరయ్య తన గళంతో శాసన మండలిలో ప్రశ్నల వర్షం కురిపిస్తుండడం పట్ల ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా, చాలా స్కీమ్స్ వచ్చాయి. కాబట్టి మనము మన టాలెంట్ను ఐడెంటిఫై చేసి ఒక లెవెల్కి చేసి మన ఖేలో ఇండియా గవర్నమెంట్ స్కీమ్లో ఇస్తే వాళ్ళకు ఒక ఇయర్కి ఒక స్టూడెంట్కు seven and half lakhs government of ఇండియాకి వెళ్ళి సాయి నుంచి వస్తుంది. అంటే మనం ఏంటంటే రెస్పాన్సిబుల్ ఎవరైతే ఆడతారో వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళు ఏ గేమ్లో బాగా ఆడతారో మనం ఐడెంటిఫై చేసి ఒక లెవెల్ వరకు చేస్తే డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు వచ్చినా కానీ district level, state level, national level, international level ప్రతి స్టూడెంట్ను వాళ్ళు మన హాస్టల్స్ పెట్టారు ఇప్పుడు సాయి హాస్టల్స్, ప్లస్ వాళ్ళకు స్కాలర్షిప్లు ఇస్తారు.
నియోజకవర్గ కాంగ్రెస్ బాద్ ఆదేశాలతో రానున్న కార్పొరేషన్ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న డివిజన్ సీనియర్ నాయకులు బూత్ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. secunderabad నియోజకవర్గం కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఆదం సంతోష్ ఆదేశాలతో తార్నాక డివిజన్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు Amarnath Goud Congress party booth committee సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. డివిజన్లో జరిగిన అభివృద్ధిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేయాలని బూత్ స్థాయి కమిటీ సమావేశంలో అమర్నాథ్ సూచించారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా బూత్ కమిటీ సభ్యులు కష్టపడి పనిచేయాలని అమర్నాథ్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరారు. secunderabad కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని అమర్నాథ్ తెలిపారు.
చిలకలగూడ పోలీస్ స్టేషన్ సీఐతో సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ సమావేశమయ్యారు. చిలకలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో నెలకొన్న పలు సమస్యలను సీఐ దృష్టికి తీసుకెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. పెట్రోలింగ్ పెంచడంతో పాటు సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలని సీఐని సామల హేమ కోరారు. కాలేజీలు, పాఠశాలలో సైబర్ నేరాలు, డ్రగ్స్ పై విస్తృతమైన అవగాహన కల్పించాలని విజ్ఞప్తి చేశారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ అనుదీప్, ఎస్ఐ ఆంజనేయులతో సమావేశాన్ని సామల హేమ నిర్వహించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు శైలేందర్, జాకీర్, కృష్ణ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం సీతాఫల్ మండి జలమండలి కార్యాలయంలో మేనేజర్ కుశాల్తో సామల హేమ సమావేశమయ్యారు. డివిజన్లోని పలు ప్రాంతాల్లో ఓవర్ఫ్లోతో నీరు వృధాగా పోతుందని తెలియజేశారు. మరికొన్ని ప్రాంతాల్లో నూతన పైప్ లైన్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డ్ కౌకూర్ చెక్ పోస్ట్ వద్ద బస్టాప్ ఏర్పాటు పనులు ప్రారంభమయ్యాయి. స్థానికంగా బస్టాప్ షెడ్ నిర్మాణానికి కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగా బస్టాప్ నిర్మాణం కొరకు పనులు ప్రారంభమయ్యాయి. స్థానిక ప్రాంతాలను జేసీబీతో సమాంతరంగా చదును చేశారు. ట్రాఫిక్ సీఐ సర్దార్ నాయక్, ఎస్ఐ యుగంధర్లు స్థానిక పనులను పరిశీలించారు. ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు ఆదేశాలతో స్థానికంగా బస్టాప్ నిర్మాణం కొరకు ట్రాఫిక్ పోలీసులు తమ వంతు సహాయాన్ని అందిస్తున్నారు. దీనిలో భాగంగా ఏర్పాట్ల పనులను వారు పరిశీలించారు. సీనియర్ నాయకుడు బాలరాజుతో పాటు పలువురు పోలీసు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.